హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel Anu little sun. ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అదే హోమ్ మేడ్ కేక్. ఇంట్లోనే ఎగ్ లేకుండా చాలా ఈజీగా ఇంట్లో దొరికే వాటితోనే చేశాను. ఇప్పుడు హాలిడేస్ కదా, పిల్లలు ఏదో ఒకటి స్నాక్స్ అయితే అడుగుతూ ఉంటారు, అందుకోసం అని చెప్పి ఇదైతే చేశాను. ముందుగా ఒక నేనైతే ఓవెన్లో ఏం చేయలేదు, నార్మల్ స్టవ్ మీదే చేసేసాను. ఒక గిన్నె పెట్టి అందులో సాల్ట్ అయితే వేసి స్టాండ్ పెట్టి ఫ్రీ హీట్ అయితే చేసి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను, దాన్ని బాగా మిక్సీలో వేసి మెత్తగా చేసేసుకొని అదే కప్పుతో ఫుల్ కప్పు గోధుమ పిండి అయితే తీసుకొని జల్లించి పెట్టేసుకున్నాను. కొంచెం వంట సోడా అలాగే బేకింగ్ పౌడర్ అయితే వేసి కొంచెం కాచి చల్లార్చిన పాలు ఒక హాఫ్ కప్ అయితే తీసుకొని వేసి బాగా మిక్సీకి పట్టేసుకున్నాను. అందులోనే ఒక మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ కూడా వేసాను. నేను చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే ఆయిల్ వేయడం మర్చిపోయాను. ఆయిల్ వేసుంటే ఇంకా బాగా పొంగుండేది. తర్వాత మిక్సీకి వేసేసి తర్వాత ఇసుకర్ తీసుకొని ఒకే రొటేషన్లో మనం బాగా చేసి ఈ విధంగా మనం కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిన తర్వాత ఎందులో అయితే చేయాలనుకుంటున్నామో దాంట్లో అయితే నీట్గా ఒక ముందుగా గోధుమ పిండితో ఆ గిన్నెనంతా డస్టింగ్ చేసేసుకొని ముందుగా ఫ్రీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో అయితే పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హైలో ఉంచుకోవాలి. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే మన కేక్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, అదేంటి రంధ్రాలు అనుకుంటున్నాను నేనే గుచ్చి గుచ్చి. నేను చేసిన ఇంకొక మిస్టేక్ కూడా ఊరికే పొంగిందా లేదా పొంగిందా లేదా అని చూస్తూనే ఉన్నాను. అలా మీరైతే అట్లా ఎక్కువసార్లు ఓపెన్ చేయకండి. ఫిఫ్టీన్ మినిట్స్ హైలో, ఫిఫ్టీన్ మినిట్స్ లోలో పెట్టేసుకుంటే సిమ్లో మన కేక్ అయితే చాలా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత అంచులంతా ఇట్లా ఇట్లా కదిపేసి డిమోల్ట్ అయితే చేసేసాను. కేక్ అయితే చాలా బాగా వచ్చింది. ఒక్క మిస్టేకే, ఇంకా అంతా బాగుంది. నూనె వేయడం మర్చిపోయాను, నూనె వేసుంటే ఇంకా టేస్ట్గా ఉండేది. ఈసారి తప్పకుండా ట్రై చేసినప్పుడు మీకు వీడియో పెడతాను, తప్పకుండా మీరు ట్రై చేసి మీ పిల్లలకైతే చేసి పెట్టండి. నేనైతే ఎగ్ కూడా వేయలేదు. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఎగ్ వేసి ఉండి ఇంకా ఆయిల్ వేస్తే ఇంకా చాలా బాగా పొంగేది, టేస్ట్ కూడా ఇంకా వేరేలా ఉండేది. Thank you for watching. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.